Friends, Vishwaksen హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ గ్యాంగ్ ఆఫ్ గోదావరి. ఈ సినిమా నుండి టీజర్ను రిలీజ్ చేశారు. టీజరు అద్భుతంగా ఉంది.
ఈ
సినిమాతో ఖచ్చితంగా విశ్వక్సేన్ గారు మాస్ హీరో అయిపోవడం ఖాయం. ఇప్పటి వరకు విశ్వక్సేన్ని ఒక లవర్ బాయ్గా, నార్మల్ కుర్రాడిగానే చూసాం. బట్ ఈ సినిమాతో మాత్రం తనలోని ఒక మాస్ యాంగిల్ కూడా ఉందని చూపించబోతున్నాడు విశ్వక్సేన్. కొత్త డైరెక్టర్ అయినా సినిమాని చాలా బాగా తీర్చినట్లు తెలుస్తుంది టీజర్ చూస్తుంటే. ఇక టీజర్ విషయానికి వస్తే అందులోని action scenes and dialogues, Vishwaksen గారి మాస్ లుక్, ఆయన యాక్టింగ్, ఫైట్ సీన్స్ అద్భుతంగా ఉన్నాయి. ఒక నార్మల్ కుర్రాడి నుండి ఒక గొప్ప వ్యక్తిగా మారిన రీతిలో ఈ సినిమాని చూపిస్తున్నారు. ఒక గ్యాంగ్ కి హీరో లీడర్ గా ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే టీజర్ లో పొలిటికల్ టచ్ కూడా కనిపించింది. అంటే సినిమాలో కూడా విపరీతంగా వాడినట్లు అర్థమవుతుంది. ఒక పల్లెటూరులో పొలిటికల్ టచ్ వర్కౌట్ అయితే మాత్రం ఆ సినిమాని ఒక రేంజ్ లో నిలబెడతారు ఆడియన్స్.
ఎగ్స్
ఎగ్జాంపుల్ గా రంగస్థలం మూవీ చూసుకుంటే అందులో పొలిటికల్ టచ్ ఉంది. అది ఏ రేంజ్ లో ఆకట్టుకుందో మనందరికీ తెలుసు. సో పల్లెటూరులో ఇలాంటి సీన్స్ మాత్రం పెడితే ఖచ్చితంగా ఆడియన్స్ ని థియేటర్స్ కు రప్పిస్తాయి. ఇక టీజర్ లో వచ్చిన ఒక్కొక్క సీను, ఒక్కొక్క డైలాగ్ కూడా చాలా ఫ్రెష్ గా అనిపించింది.
అనిపించింది.
డైలాగ్స్ అయితే మరీ ఇంట్రెస్టింగ్ అనిపించాయి. అదేంటంటే లంకలో ఒక ఆచారం ఉంది, ఒక్కసారి కత్తి కడితే ఆ వ్యక్తి అంతు చూసే వరకు జనాలు నిద్రపోరు అనే డైలాగ్ బాగుంది. నేను మంచోడ్నో చెడ్డోడ్నో నాకైతే తెలియదు, కానీ మంచోడు అనిపించుకునే చెడ్డ పేరు మాత్రం నాకొద్దు అనే డైలాగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మొత్తానికైతే ఈ చిన్న టీజర్లో ఒక పల్లెటూరులో ఉండే ఎమోషన్స్ ని అండ్ గొడవల్ని, పొలిటికల్ సీన్స్ ని చాలా బాగా చూపించారు.
ఆ.
టీజర్ లో రక్తపాతం కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమాకి ఏ సర్టిఫికేట్ వస్తుంది. ఎనీవేస్, సినిమా అయితే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవడం ఖాయం ఈ సమ్మర్ లో. రంగస్థలం, దసరా ఆ రేంజ్ లో ఈ సినిమా ఆడుతుంది, రాసి పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఈ టీజర్ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఇలాంటి మూవీస్కి సంబంధించిన రివ్యూస్ అండ్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటా. So please try to subscribe.